పలు సామాజిక మాధ్యమాల్లో నేను పార్టీ మారబోతున్నట్లు వస్తున్న వార్తలు అవాస్తవమని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గ mla sabitha indrareddy తెలిపారు. బీఆర్ఎస్ పార్టీలో నాకు కేసీఆర్ సముచిత స్థానం కల్పించారని, పార్టీ మారాల్సిన అవసరం కానీ ఆలోచన కానీ ఏమాత్రం లేదన్నారు. బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేస్తానని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
కూడా నేనేదో పార్టీ మారుతున్నాని, కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నాని చాలా విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే అలాంటి ఆలోచన నాకు లేదు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలనే ఆలోచన లేదు. గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. గతంలో తెలంగాణ భవన్లో మీటింగ్ అవుతున్నప్పుడు మా బాబు మాట్లాడినప్పుడు చాలా గట్టిగా చెప్పాడు, చివరి వరకు మేము కేసీఆర్తో ఉంటామని. అదే మాట మరొకసారి చెప్తున్నాను. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ పూర్వవైభవం వచ్చేటట్టు ఈ పార్టీకి వారి నాయకత్వంలో పనిచేస్తాను. కేసీఆర్ గారి నాయకత్వమే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. ఎందుకంటే పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా దేశంలో ముందంజలో ఉంది అన్ని రంగాల్లో అనేది తెలంగాణ ప్రజలు ఇప్పటికే గమనించున్నారు. ఏ రంగాన్ని తీసుకున్నా కూడా కేసీఆర్ గారు ఏ విధంగా అభివృద్ధి చేశారనేది ఇప్పుడు ఒక్కొక్క దగ్గరికి వెళ్తే ప్రజలే గుర్తు చేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆరు నెలల్లో ఏం జరుగుతుందో కూడా ప్రజలు గమనించున్నారు. ఏదైతే మార్పు తీసుకొస్తామని పార్టీ అధికారంలోకి వచ్చిందో ఎట్లాంటి మార్పు వస్తుందని ప్రజలు ఇప్పటికే గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికీ పెన్షన్స్ చక్కగా అందుతలేవు, రైతు బంధు ఇప్పటికీ పడలేదు. అదే కేసీఆర్ గారు ఉంటే వాన చినుకులు పడ్డాయంటే చాలు అకౌంట్లలో డబ్బులు పడుతుండే. ఈరోజు మాటలతోనే పబ్బం గడుపుతున్నారు అనేది ఇప్పటికే ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి ఏ పరిస్థితులలో కూడా ఏ పరిస్థితులలో కూడా ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారే ఉండాలని ప్రజలు కూడా ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉన్నారు. మరొక్కసారి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ప్రసార మాధ్యమాల్లో ప్రచారం చేస్తున్నప్పుడు కూడా జర్నలిజానికి ఒక అర్థం ఉంటుంది, వాస్తవాలు ప్రచారం చేసే ప్రయత్నం చేయండి. కనీసం అట్లాంటి ప్రచారం చేస్తున్నప్పుడు మమ్మల్ని అడిగే ప్రయత్నం అన్నా చేయండి. అలా అడగకుండా ప్రచారం చేసి గందరగోళం సృష్టించాలని ప్రయత్నం దయచేసి చేయొద్దండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరొకసారి అందరికీ కూడా నేను కేసీఆర్ గారితోనే ఉంటాను. కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మరొక్కసారి కేసీఆర్ గారి నాయకత్వం వచ్చేటట్టు పనిచేస్తాను.